ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీల కీర్తనానంద భక్తిపాదకి శ్రీల ప్రభుపాదకి జై. హరే కృష్ణ. ఈరోజు శ్రీమద్ భాగవతము ఒక శ్లోకం తెలుసుకుందాం. అంతక్రితం భగవంతుడు ఏమన్నారంటే, ఆయన ధామం చేరిన భక్తులకి ఆయుధాలతో కానీ, ఆయుధం కానీ, ముచ్చు సంబంధించిన ముచ్చు కానీ, అగ్నితో కానీ ఏ విధమైన మరణం ఉండదు. భగవంతుడి ధామాన్ని చేరిన వాళ్ళకి కాలం కానీ వాళ్ళు ఏం చేయలేదని చెప్పారు భగవంతుడు. ఈరోజు కొన్ని విషయాలు తెలుసుకుందాం మనం. హరే కృష్ణ. తృతీయ స్కందము అధ్యాయం 25 41 శ్లోకం. నాణ్యత్ర మద్గతావహ భవతః ప్రధాన పురుషేశ్వరాత్ ఆత్మనః సర్వభూతానాం భయం తీవ్రం నివర్తతే. సర్వశక్తి సంపన్నుడను, సమస్త సృష్టికి ఆదికారకుడను, దేవదేవుడును, సమస్త జీవులకు పరమాత్ముడను అయిన నన్నుగాక అన్యమైన దానిని ఆశ్రయించిన వాళ్లకు భయంకరమైన సంసారమును ఏనాడును తొలగదు. అది భగవంతుడు ఇక్కడ స్పష్టంగా చెప్పారు. సర్వశక్తి సంపన్నుడను, సమస్త సృష్టికి ఆధారకారకుడను, దేవదేవుడును. అందరికన్నా శక్తి ఆయన దగ్గరే ఉంది. సర్వ సృష్టికి అన్ని సృష్టిలు చేసిన ఆయన భగవంతుడే. సమస్త జీవులకు పరమాత్ముడైన నన్ను అన్యమైన దానిని అట్లా నన్ను అందరికీ కూడా పరమాత్ముడని నేను అట్లా నన్ను కాకుండా ఎవరికైనా శరణాగతి అయితే నన్ను మర్చిపోయి ఉన్న వ్యక్తులకి, నన్ను వదిలేసిన వ్యక్తులకి మాత్రం అన్నిటికీ నేనే కారణమైన వాడిని, అన్నిటికీ నేనే పోషించేవాడిని, అందరి జీవులకి పరమాత్ముడు నేనే, శక్తివంతుడు నేనే, సృష్టించేవాడిని నేనే ఈ లోకాల్ని అని విషయాన్ని మానేసి మర్చిపోయిన వ్యక్తులకి, భగవంతుని మర్చిపోయిన వ్యక్తులకి ఈ సంసారం అనే నరకాన్ని ఎప్పుడూ ఇస్తూనే ఉంటాడు. భగవంతుని మర్చిపోయిన వాళ్ళకి ఎప్పుడు ఈ సంసారాన్ని ఇక తప్పించడు, నేను తప్పించనని భగవంతుడు చెప్తున్నాడు అనమాట. సంసారం ఎంత నరకం అనేది మనకి ఈ శ్లోకంలో చెప్పబడుతుంది. ఈ సంసారంలోకి వచ్చాం ఏదో రకంగా, ఎక్కడైనా బుద్ధిగా భగవంతుడు చెప్పిన దాన్ని శరణాగతి అయితే, ఆయన కృష్ణుని యొక్క దివ్యమైన ఆదేశాన్ని పాటిస్తూ ఉంటే భక్తులు ఇక్కడే కూడా అన్ని రకాల సౌకర్యాలు ఉంటాయి. అట్లాగే భగవంతుడు లోకంలో కూడా ఆయనతో పాటు ఈ సౌకర్యాలతో జీవిస్తూ ఉంటారు. ఎప్పుడు ముక్తి కానీ ఆశించరు వాళ్ళు. అయినా సరే భగవంతుడు ఆటోమేటిక్గా ఆయన అన్ని సౌకర్యాలు భక్తులు చేస్తూ ఉంటారని మనకు చెప్పబడుతుంది. జై శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథం.